వృచ్చిక రాశి వారికి ఏ సంఖ్య కలిసి వస్తుంది, ఏ సంఖ్య జోలికి వాళ్ళు వెళ్లకుండా ఉంటే బాగుంటుందో తెలియచేయగలరా?
అవును అవును చాలా మంచి విషయం అడిగారు. ఎందుకంటే వృచ్చిక రాశి వారికి కలిసి వచ్చేటువంటి సంఖ్య, కలిసి రానిటువంటి సంఖ్య కూడా మనం చెప్పుకుందాం. అలాగే వృచ్చిక రాశి వారికి అదృష్టప్రదమైనటువంటి సంఖ్య రాశి ప్రకారంగా తొమ్మిది, వీళ్ళకు కూడాను ఒకటి, అలాగే రెండు మూడు కూడా విశేషంగా వీళ్ళకు కలిసి వస్తాయి. వృచ్చిక రాశి వారికి ఒకటి అనుకోండి అదృష్ట, ఇది కూడా అదృష్టప్రద సంఖ్యే ఎవరికి? వృచ్చిక రాశి వారికి రాశి ఓవరాల్గా. రెండు, ఇది కూడా విశేషంగా కలిసి వచ్చేటువంటి అదృష్ట సంఖ్యే. ఇంకా చెప్పాలంటే మూడు కూడా వీళ్ళకు కలిసి వచ్చేటువంటి అదృష్ట సంఖ్యే. ఈ తొమ్మిది కూడా, అంటే ఈ నాలుగు కూడా వీళ్ళకు అదృష్టప్రదమైనటువంటి సంఖ్యలే చెప్పాలంటే. ఎందుకంటే ఇవి రీసెర్చ్ ఎక్కువ శాతం చాలామందికి ఇవి బాగా కలిసి వచ్చాయి, అభివృద్ధి చెందారు కూడాను. అందువల్ల వీటి నాలుగుటిని కూడా పరిగణలోకి తీసుకోవచ్చు. అలాగే వీళ్ళకు అశుభ సంఖ్య ఎక్కువగా, అశుభ సంఖ్య అన్నది అంటే రాశి ప్రకారంగా ఓవరాల్గా తీసుకునేటప్పటికీ వీళ్ళకు ఎక్కువగా ఎనిమిది, అలాగే నాలుగు, ఆరు కూడాను అంత అనుకూలమైనటువంటి సంఖ్యలు కాదు. ఇవి అశుభ సంఖ్యలే ఓవరాల్గా రాశి ప్రకారంగా. వీటి జోలకు పోకపోవడం చాలా మంచిది. ఇదే కాకుండా ఈ వృచ్చిక రాశి వాళ్ళు ఎక్కువగా ఆరాధించాల్సింది, పూజించాల్సింది వీళ్ళు శివుని ఆరాధించిన, లేదంటే గణపతి మహాగణపతిని ఆరాధించిన, లేదంటే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించిన వీళ్లకు సకల శుభకార్యాలు, అంటే వీళ్లకు అన్ని శుభకార్యాలే. ప్రతిరోజు దినదినము అభివృద్ధి చెందాలి అంటే వీలైనంత వరకు సుబ్రహ్మణ్య స్వామిని లేదా గణపతిని, శివుణ్ణి, ఈ ముగ్గురులో ఏ ఒక్కరిని ఆరాధించినా కూడా చక్కగా కలిసి వస్తుంది. ఇదే కాకుండా వీళ్ళు పఠించాల్సినటువంటి మంత్రం వీళ్లకు వృచ్చిక రాశి వారికి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి మంత్రం సింపుల్గా పఠించేటువంటి మంత్రం తెలియచేద్దాం. ఓం షం శరవణ భవ, ఓం షం శరవణ భవ అని ఈ మంత్రాన్ని పఠించినట్టయితే వీళ్లకు వెంటనే వాళ్ళ యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. వాళ్ళ అనుకున్నటువంటి ఏ పని అయితే చేయాలనుకుంటున్నారో ఆ అనుకున్న సమయం ముందుగా ఈ యొక్క మంత్రాన్ని పఠించి ఆ పనిని ప్రారంభించినట్టయితే విజయవంతంగా పూర్తి చేస్తారు.
గురువుగారు, వృచ్చిక రాశి వారికి ఏ వర్ణం వేసుకున్నట్లయితే, అవి ధరిస్తే ఆ రోజంతా బాగుంటుంది, వాళ్ళ లక్కీ కలర్ ఏంటి గురువుగారు?
అవును, చాలా మంచి విషయమే. వర్ణాలు వచ్చేటప్పటికి ఈ రాశి వారికి బాగా కలిసి వచ్చేటువంటి వర్ణం బ్లూ వర్ణం, బ్లూ బాగా కలిసి వస్తుంది. రెండో విషయానికి వచ్చేటప్పటికి ఎరుపు వర్ణం కూడా బాగానే కలిసి వస్తుంది. ఈ రాశి వారికి పసుపు వర్ణం కూడా సెకండ్ ఆప్షన్లో పసుపు వర్ణం కూడా బాగానే కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు అధికంగా వాడవలసింది బ్లూ లేదా ఎరుపు లేదా పసుపు, అంటే ఆరెంజ్ కూడాను ఇందులో వీళ్లకు అధికంగా కలిసి వచ్చేటువంటి కలర్స్ అన్నమాట. అయితే వీళ్ళు బ్లాక్ అస్సలు వాడకూడదు. ఎక్కువ శాతం వీలైనంత వరకు బ్లాక్ వాడారనుకోండి అధికంగా నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంది. అదే వాహనాలు అయితే బ్లాక్ వర్ణం ఎప్పటికైనా ప్రమాదాలు సంభవించే అవకాశమే ఉంది. ఇదే కాకుండా నలుపు వస్త్రాన్ని ధరించారనుకోండి, ఆ రోజు కానీ మరుసటి రోజుకి కానీ వీళ్ళ యొక్క బాడీ అనేది అనారోగ్యానికి గురి అయ్యే అవకాశం ఉంది. ఎక్కువగా శారీరక శ్రమ, అలాగే మానసిక శ్రమ, వీటితో పాటు అధికమైనటువంటి శరీర బాధ అనేది కలిగే అవకాశం ఉంటుంది. ఆ నలుపు వస్త్రాన్ని ధరించడం వల్ల, నలుపు కలర్ ధరించడం ఏదైనా సరే వాడడం వల్ల వీలైనంత వరకు నలుపుని పూర్తిగా అవాయిడ్ చేయడం మంచిది, దానికి దూరంగా ఉండడం మంచిది.